విజయవాడ పశ్చిమ జాతీయ రహదారిపై జక్కంపూడి, గొల్లపూడి రైతుల ఆందోళన చేపట్టారు. పొలాల్లో అనుమతులు లేకుండా హైటెన్షన్ టవర్ల నిర్మాణాలు చేపట్టడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పొలాల్లో నిర్మిస్తున్న విద్యుత్ టవర్ల వద్దకు పెద్ద ఎత్తున రైతులు చేరుకుని పనుల్ని అడ్డుకున్నారు. రెండేళ్లుగా తాము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా అధికారులు పట్టించుకోలేదన్నారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
మాది మొత్తం పదకొండు వందల యాభై గజాలు సైట్ సార్ మాది. నేను రోజు చూసుకుంటానే ఉంటున్నాను ఏం జరుగుతుంది ఏంటనేది. నైట్ నైటే వాళ్ళు తోమేసేసి బాతేశారు. బాతేసి తర్వాత నైట్ వచ్చేసరికి గోతులు తోమేశారు. అసలు విషయం క్లారిటీ అసలు ఏం తెలియదు సార్. అసలు ఏం నోటీస్ లేదు, ఏం చెప్పడం లేదు. ఉన్నది మాకు ఒక పదకొండు వందల యాభై గజాలే సార్ మా ముగ్గురు అన్నదమ్ములకి. అదే పిల్లలకి కొద్దిగా సపోర్ట్ ఉంటుంది అనుకున్నాం. అదే రోజు వాళ్ళు ఇట్లా వేసి కానీ కాంపెన్సేషన్ గురించి లేదు, ఏమీ లేదు.
ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ డిజైన్స్ అన్ని పరిశీలించి నేను మాట్లాడుతున్నారు. నన్ను ఎన్హెచ్ఏ వాళ్ళని మరి మెగా వాళ్ళని పిలిపించినట్టున్నారు. మరి ఏం చెప్పారో వాళ్ళకి మనకు తెలియదండి. వాళ్ళు పొద్దున వచ్చి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి తవ్వుదామని వాళ్ళ ఉద్దేశం అండి. మేము తవ్వడానికి లేదు, మ్యాప్ చూపెట్టమంటాం. వాళ్ళకి అసలు అనుమతులు అనేవి లేవండి. ఇప్పుడు యాభై ఎకరాల దాకా నష్టపోతుందండి. ఎకరం నాలుగున్నర నుంచి ఐదు కోట్ల దాకా ఉంటుందండి. ఎగ్జిస్టింగ్ లైన్ లో వెళ్ళమంటున్నాం సార్ మేము. అంతకంటే మేము వ్యతిరేకం కాదండి. ఉండ లైన్ లో హైట్ పెంచుకొని వెళ్ళిపోమంటున్నాం అండి. ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మమ్మల్ని అందరినీ సేవ్ చేయాలండి.
మాకు ఎటువంటి నోటీసులు లేకోకుండా మా పొలంలోకి టవర్ లేటాకు వస్తున్నారు. మేము అడిగేది ఒకటే, యాభై ఎకరాల రైతుల్ని అందరినీ కూడా ఎఫెక్ట్ చేస్తున్నారు. ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఐదు కోట్లతో అయిపోతుంది. తక్కువ నాలుగైదు పిల్లర్స్ తోటి కూడా అయిపోతుంది వరకు. మేము లైన్కి వ్యతిరేకం కాదు. పాత లైన్లో వేశారు పక్క ఒక పక్కన, అదే లైన్లో మమ్మల్ని పాత లైన్ హైట్ హైట్ పెంచుకుని వెళ్ళమని అడుగుతున్నాం. మేము రైతులందరూ కూడా కోరేది అదే.